Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. రియూనియన్ సంబంధించి రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అలాగే మేనిఫెస్టేషన్ సంబంధించి వివరాల కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు. సో ఇవన్నీ ఛార్జబుల్ అండి. tarot reading కావచ్చు, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావచ్చు, ఇవన్నీ ఛార్జబుల్. సో అమౌంట్ పే చేస్తాను అంటేనే కాల్ చేయండి. Okay, thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం ఫస్ట్. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరుగుతుంది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్లో. Under the deck six of wheels. Recent పాస్ట్లో అయితే రిలేషన్షిప్ అనేది స్టక్ అయి ఉందండి. The hanged man with the tower. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీరిద్దరూ సెపరేట్ అయిపోయారు చాలామంది. అంటే గొడవలతో కానీ మిస్అండర్స్టాండింగ్స్తో కానీ ఒక సెపరేషన్ అయితే చూస్తున్నాను. ఒకవేళ మీరు సెపరేషన్లో లేకపోయి ఉన్నా సరే చాలా గొడవలు అయితే జరిగినాయి, మిస్అండర్స్టాండింగ్స్ అయితే వచ్చాయి. ఎందుకంటే tower with hanged man. So tower ఏంటంటే మీ ఫౌండేషన్, మీ రిలేషన్షిప్లో ఉన్న ఫౌండేషన్ అయితే అసలు స్ట్రాంగ్గా లేదు. ఎప్పుడు గొడవలు పడడం, ఇలా 2 రోజుల్లో బాగుంది మా రిలేషన్ అనేసరికి మళ్ళీ గొడవలు పడడం. సో ఇద్దరికిద్దరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. బట్ ఇందులో ఒక పర్సన్ మాత్రం always in and out of this relationship అనమాట. అంటే నైట్ ఆఫ్ వాండ్స్. మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం తనకు కావాల్సినప్పుడు ఈ రిలేషన్షిప్లోకి రావడం, లేదంటే వెళ్ళిపోవడం, లేదా మీ నెంబర్ బ్లాక్ చేయడం. సో ఒక స్టెబిలిటీ అన్నది లేదు. సో అందుకే రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేకపోవడం, ఫౌండేషన్ స్ట్రాంగ్గా లేకపోవడం అండ్ రిలేషన్షిప్ టోటల్గా స్టక్ అయిపోవడం, the hanged man. And right now వచ్చేసి seven of wands, nine of wands and ace of wheels.
సో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి మీ రిలేషన్షిప్లో. సో ఒకరైతే డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు, అంటే నాకు ఈ రిలేషన్ కావాలి, సో నువ్వు నాతో ఇలా ఉండడానికి కుదరదు, ఎందుకంటే నేను ఈ రిలేషన్షిప్లో చాలా హానెస్ట్గా ఉన్నాను, సీరియస్గా ఉన్నాను అని ఒకరు ఫీల్ అవుతున్నారు. ఒకరు మాత్రం గార్డెడ్ అప్ అయిపోయారు, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడట్లేదు. బట్ ఈ రిలేషన్షిప్లో ఇంకా అదర్ అబ్స్టికల్స్ కూడా నాకు కనిపిస్తున్నాయి. అండ్ ఏస్ ఆఫ్ వీల్స్ అంటే new beginnings, new start. So ఖచ్చితంగా ఒక న్యూ స్టార్ట్ కావాలని అని అనుకుంటున్నారు. బట్ ఒక పర్సన్ మాత్రం చాలా చాలా స్టబన్గా ఉన్నారు మీ ఇద్దరిలో. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నదే లేదు, ఎందుకంటే six of wheels. So equal give and take లేకపోవడం వల్లే ఈ ఇష్యూస్ వస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign or fire sign. So right now మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి. సో మీరు కాల్ చేస్తున్న ఒక పర్సన్ లిఫ్ట్ చేయకపోవడం, లేదా తను కాల్ చేస్తున్నా మీరు లిఫ్ట్ చేయకపోవడం. అలాగని ఇద్దరికి రిలేషన్ వదిలేయాలని లేదు, రిలేషన్ కావాలని ఉంది. బట్ ఇక్కడ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం అనేది నాకు కనిపించట్లేదు మీ ఇద్దరిలో కూడా. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Current feelings. So మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూద్దాం. మీ current feelings. Under the deck the hermit. మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఆర్ Pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే కనిపిస్తుంది. సో మీతో రైట్ now మాట్లాడట్లేదు, కమ్యూనికేట్ చేయట్లేదు, because eight of swords. So తను చాలా స్టక్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ the moon చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. అండ్ చాలా ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీరు సెల్ఫిష్, మీ గురించి ఆలోచించుకుంటారు అలా ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ ఎస్ మీకు అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు, బట్ రైట్ నో తన కమ్యూనికేషన్ బ్లాకేజ్లో ఉన్నారు. సో అందువల్ల మీకు అయితే కమ్యూనికేట్ చేయట్లేదు. ఖచ్చితంగా ఇక్కడ మీరిద్దరు చాలా వరకు మాట్లాడుకోవట్లేదు. The hermit energy, ఇది ghosting energy. And right now ఏ అయితే చేంజెస్ వస్తున్నాయో ఈ రిలేషన్షిప్లో, ఈ చేంజెస్ వల్ల ఇద్దరు సఫర్ అవుతున్నారు.
అండ్ మీ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి King of Wands, Queen of Wheels and Ace of Wands. చూడండి ఇక్కడ King of Wands and Queen of Wands. ఖచ్చితంగా మీరిద్దరు divine counterparts, divine feminine and divine masculine. So మీరైతే 100% రెడీగా ఉన్నారు ఈ రిలేషన్షిప్ కోసం. ఆల్రెడీ చాలా చేసి ఉన్నారు, ఇంకా చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. మీకైతే న్యూ బిగినింగ్ కావాలి. సో ఇక్కడ ఎక్కడైతే బ్లాకేజ్ వస్తుందో అది మీ పర్సన్ సైడ్ నుంచే. కొంతమందికి ఎనర్జీ వైస్ వర్స అవ్వచ్చు, బట్ ఇక్కడైతే మాత్రం నేను చూస్తున్న దాని ప్రకారం మీ పర్సన్ నుంచే బ్లాకేజ్. కమ్యూనికేషన్ ద్వారా అయినా అవ్వచ్చు, లేదా కమిట్మెంట్ వైజ్ అవ్వచ్చు. మీరు 100% వెరీ వెరీ క్లియర్ మీకు ఏం కావాలి అండ్ మీరు రిలేషన్షిప్కి ఏం చేయడానికి రెడీగా ఉన్నారు. మీరైతే చాలా క్లియర్గా ఉన్నారు. బట్ మీ పర్సన్ సైడ్ నుంచే ఇక్కడ క్లారిటీ లేదు ఇక్కడ రీడింగ్ చూస్తున్న దాని ప్రకారం. సో తను ఆలోచిస్తున్నారు, సో డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు, అందుకే డిలే అయితే అవుతుంది తన సైడ్ నుంచి. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ చూద్దాం. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఖచ్చితంగా తను కూడా ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ మీతో మాట్లాడకుండా ఉన్నందుకు సఫర్ అవుతున్నారు, మాట్లాడాలని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. లైక్ ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు, ఖచ్చితంగా థర్డ్ పార్టీ అయితే ఉంది ఇక్కడ, like family or other person. So దాని గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ కూడా మీతో మాట్లాడాలని ఉంది, రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది. బట్ డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి కమ్యూనికేట్ చేయట్లేదు. అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న చూద్దాం. నియర్ ఫ్యూచర్లో యాక్షన్ తీసుకుంటారా లేదా? Under the deck, Seven of Wheels, King of Swords, Wheel of Fortune and Page of Wheels, Queen of Swords, sorry. So action అయితే కనిపించట్లేదండి. ఖచ్చితంగా ఇక్కడ waiting game, Seven of Pentacles. So ఇది వెయిటింగ్, మీరు పేషెన్సీగా ఉండాలి. ఇక్కడ మీ పర్సన్ కూడా యాక్షన్ తీసుకునే ఇదిలో అయితే లేరు. ఎస్, కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అనేది కమ్యూనికేషన్కి opposite card and Wheel of Fortune ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now కొన్ని చేంజెస్కి అయితే లోన్ అవుతున్నారు. లైక్ ఏంటంటే సరిగ్గా ఫీల్ అవ్వకపోవడం, మెంటల్ టెన్షన్ ఎక్కువైపోవడం మీ పర్సన్కి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో తన జీవితంలో వచ్చే మార్పులు వల్ల తన మెంటల్గా అయితే సరిగ్గా రియాక్ట్ అవ్వలేరు ఖచ్చితంగా. సో సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. ఖచ్చితంగా నేనైతే యాక్షన్ అయితే చూడట్లేదు. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే సడన్ చేంజెస్. ఎవరి లైఫ్లో అయినా చూడండి, సడన్గా ఏదైనా చేంజ్ వచ్చిందంటే వాళ్ళు మెంటల్గా చాలా వీక్ అవుతారు, ఏ డిసిషన్ తీసుకోలేరు. సో ఎవరితోని మాట్లాడడానికి ఇష్టపడరు. ఇక్కడ కూడా నాకు అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇది మీ రిలేషన్ వల్ల అయినా అవ్వచ్చు, లేకపోతే తన పర్సనల్ ప్రాబ్లం వల్ల అయినా అవ్వచ్చు. బట్ రైట్ now అయితే నాకు యాక్షన్ కనిపించట్లేదు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? నో. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are capricorn అయి ఉండొచ్చు. మీరు తను మిస్ అవుతున్నారు, బట్ మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. Four of swords energy. Yes, మీరు అబ్సెసివ్లీ థింక్ చేస్తున్నారు, బట్ మీరు ట్రై చేస్తున్నారు మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. సో తను కాల్ చేయట్లేదు, సో నేను కూడా చేయకూడదు, ఆర్ రైట్ నో నేను కూడా కొంచెం గ్యాప్ తీసుకుంటాను, నేను హీల్ అవుతాను ఈ టైంలో అని మీరు ఆలోచించుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ సోర్స్ ఖచ్చితంగా మీ మెంటల్ పీస్ గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారు. అసలు నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్లో ఎటువంటి అప్గ్రేడ్ ఉంటుందో చూద్దాం. Three of swords, three of wheels and knight of cups. Under the deck nine of cups. So ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ క్లారిఫై చేస్తాం. Nine of swords, over thinking, separation. ఖచ్చితంగా రీయూనియన్ అయితే కనిపిస్తుంది, బట్ ఇమీడియట్గా కాదు, కొంచెం టైం అయితే పడుతుంది ఇక్కడ. సో ఎంత టైం పడుతుందో కూడా చూద్దాం ఒకసారి. ఎందుకంటే రైట్ now మీ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లేదు, మీరు తీసుకోవట్లేదు, బట్ ఒక పాజిటివ్ అప్గ్రేడ్ అయితే ఉంది. దానికి ఎంత టైం పట్టచ్చు? 3 months to 6 months అయితే పట్టచ్చు ఇక్కడ. సో మీ పర్సన్ ఈ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి మళ్ళీ మీరు కమ్యూనికేట్ అవ్వడానికి, మీ ఇద్దరి మధ్య ఒక లైక్ కంటిన్యూస్ కమ్యూనికేషన్ అయితే రావడానికి 3 months పట్టచ్చు. ఖచ్చితంగా ఇక్కడ ఒక అప్గ్రేడ్ ఉంది. సో ఈ అప్గ్రేడ్ వచ్చే ముందు అయితే ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతారు, ఓవర్ థింకింగ్ అయితే చేస్తారు, ఖచ్చితంగా డీప్ థింకింగ్ అయితే ఉంటుంది. బట్ ఇక్కడైతే రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Ten of Wands, the Empress and Three of Wands, under the deck Eight of Cups. So మీరు ఎక్కువగా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నా, లేదా మీరు మీ బరువు మోయగల తగ్గ దానికన్నా ఎక్కువగా బర్డెన్ మీరు తీసుకుంటున్నా, యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే అంత బర్డెన్ మీరు తీసుకోవద్దు. ఒకవేళ అలా తీసుకుంటే మీరు physical and emotionally over burden feel అవుతారు. మీ వర్క్ని ఎవరికైనా షేర్ చేయండి అని చెప్తుంది. ఎందుకంటే మీరు ఎంత అయితే బరువు తీసుకోగలుగుతారో అంతవరకే మోయండి. ఇక్కడ చూడండి, పర్సన్ తను చేయదగ్గ పని కన్నా ఎక్కువ చేస్తున్నారు. సో ఇక్కడ తను ఆబ్వియస్గా అది చేయలేకపోతున్నారు. సో అసలు చేయలేకపోవడం కన్నా ఎంతో కొంత చేయడం కరెక్ట్. అండ్ మీ మీద మీరు ఫోకస్డ్గా ఉండండి. Empress energy and Three of Wands, ఖచ్చితంగా మీ లైఫ్లో అయితే ప్రోగ్రెస్ ఉంటుంది. Financially and career wise and relationship wise ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉంటుంది. ఇక్కడ patience is the key. And Eight of Cups, మీరు దేని నుంచి అయినా వాకౌట్ చేయాలి అనుకుంటే, లైక్ మీకు ఎవరైనా రెస్పెక్ట్ ఇవ్వకపోయినా, మీకు వాల్యూ లేని చోట మీరు ఉండాలి అనుకోకుండా వెళ్ళిపోవాలి అనుకుంటే ఎస్, మీది రైట్ డెసిషన్. ఒకవేళ మీకు అలాంటి సిచ్యువేషన్ వస్తే మీరు అక్కడి నుంచి వాకౌట్ చేసేయచ్చు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.